ప్రతి ఒక్కరికి పేరు పేరున అండ్ మన కేరళ నుంచి వచ్చి ఉన్నారండి మన పేరు పరిచయాను బ్రదర్ ఏమనుకోవద్దు ఓకే అందరికీ నేను పేరు పేరున నా కృతంగా తెలియజేస్తున్నాను ఇక టెక్నీషియన్స్ విషయానికి వస్తే జై ఓకే బ్రదర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ బ్రదర్ ఓకే థ్యాంక్ యూ బ్రదర్ నేను చెప్పేది ఏంటంటే టైం మించిపోయింది మామూలుగానే మేము ఈరోజు ఒక చోట కూర్చొని మాట్లాడేటప్పుడు బాలయ్య గారు అన్నారు బాబు అసలే ఇది మనకి ఎయిట్ థర్టీ నైన్ కల్లా అవిపోవాలమ్మా లేదంటే ఊరుకోను ఎందుకు ఊరుకోనాయా అంటే నా అభిమానులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఎక్కడెక్కడో నుంచి వచ్చిన అభిమానులు ఈ చలిలో నిలబడటం ఏంటి వాళ్ళకి చాలా త్వరగా ఇది చెప్పి పంపించాలి వాళ్ళు సురక్షితంగా వెళ్ళకెళ్ళాలి అని చెప్పి చెప్పారు కానీ అనుకోకుండా కొంచెం మనకేదో ఈ సౌండ్ సిస్టంలో వాటిలో వీటిలో చిన్న ప్రాబ్లం రావటం వల్ల లేట్ అయింది అలాగే మీకు ఇంకొక ఇంకొక మంచి గుడ్ న్యూస్ కూడా ఏం చెప్పాలయ్యా అంటే నేను రావటం లేట్ అయింది ఎందుకు లేట్ అయిందంటే మన సినిమా సెన్సార్ పూర్తయింది ఓకే యూఏ సర్టిఫికెట్ వచ్చింది ఓకే వాళ్ళు చాలా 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 గౌరవంగా అభినందించి ఒక్క మాటే చెప్పారు సార్ ఈ సినిమాతో మీరు ఒక గౌరవమైన స్థానంలో ఉంటారు అని చెప్పారు చాలా ఆనందం అది ముందు నేను చెప్పాలి కానీ మిమ్మల్ని చూసిన ఆనందం అన్నీ మాట్లాడేశాను ఓకే అలాగే ఇక నా టెక్నీషియన్స్ నా టెక్నీషియన్స్కి వస్తే ముందు నేను ఎమోషన్ ని నమ్ముతానండి ఎమో ఒక కథ వెళ్ళే విధానంలో ఉండే ఎమోషన్ని నమ్ముతాను ఆ ఎమోషన్ నుంచి వచ్చి ఒక యాక్షన్ని నమ్ముతాను ఆ యాక్షన్ నాకు ఈ సినిమాలో నాతో పాటు పనిచేసిన వాళ్ళు రామలక్ష్మణుల మాస్టర్ గారు అండ్ ఫ్యూచర్లో ది బెస్ట్ ఫైట్ మాస్టర్ అయ్యే రాహుల్ వీళ్ళు నాకు పనిచేశారు అలాగే ఒక ఫైట్కి నాకు రవివర్మ గారు పనిచేశారు ఫ్రమ్ కన్నడ ఓకే మాస్టర్ మీకు ఒక్క మాట చెప్తున్నాను మనం ఏం చేశాము అనేది రేపు సినిమా చూస్తారు చూసిన ఆడియన్స్ మాట్లాడతారు ఆ రోజు సక్సెస్లో మనం మాట్లాడతాం సక్సెస్ మీట్లో కానీ ఒక్కటి మాత్రం మీకు కరెక్ట్ గ్యారంటీ చెప్పగలను మాస్టర్ మీరు ఒక మంచి మీకు ఒక మంచి కొడుకున్నాడు వాడు మంచి టెక్నీషియన్ ఫ్యూచర్లో ది బెస్ట్ ది బెస్ట్ మాస్టర్ అవుతాడు తెలుగు ఇండస్ట్రీలో నన్ను నమ్మండి ఓకే మాస్టర్ గారు అలాగే మా శంకర్ మాస్టర్ గారు ఇప్పుడు కాదు నాకు భద్రా నుంచి నాతో పాటు ప్రతి సినిమాలోనూ పనిచేస్తూ ప్రతి సినిమాలోనూ ఇక నేను ఏమంటానంటే మామూలుగా అతనితో మాట్లాడే నా మాస్టర్ అనను బ్రదర్ అని పిలుస్తాను నాకు అంత క్లోజ్ అంత ఇదిగా ఉంటారు నేనంటే మా సినిమాకి అంత ప్రాణం పెట్టి పనిచేస్తారు అలాగే ఈ సినిమాకి పనిచేసిన ఇంకొక మాస్టర్ మా సాంగ్కి పనిచేస్తున్నారు భాను మాస్టర్ మీకు ఐడియా ఉంది నాకు సరైన నోడు సరైనలో టైటిల్ సాంగ్ చేశాడు ఆ తర్వాత మళ్ళీ అఖండాలో జైబాలయ్య చేశారు ఈరోజు జాజికాయ జాజికాయ అనే సాంగ్ చేశారు సో బ్రదర్ థ్యాంక్ యూ వెరీ మచ్ మన జర్నీ ఇలాగే ఉంటుంది మాస్టర్ శంకర్ మాస్టర్ గారు మన జీవితంలో మన జర్నీ ఇలానే ఉండాలి ఎప్పుడు అలానే ఉంటుంది అలాగే మన ప్రకాష్ ఆ డైరెక్టర్ ప్రకాష్ గారు ఇక ప్రకాష్ గారి గురించి చెప్పే పని లేదండి నిజంగా సృష్టికి ప్రతి సృష్టి అంటే వాళ్ళే చేయగలరు నాకు బాగా నా చేతిలో ఉండి ప్రతిదీ ఏదైనా సరే ఒకటి చెప్పింది అర్థం చేసుకొని అర్థవంతంగా మనకు సెట్ ఇవ్వగలిగిన వ్యక్తి అయినా సో గ్యారంటీ మనస్ఫూర్తిగా తను ఆపందించాలి సార్ మన జర్నీ కూడా ఇప్పుడు ఇలాగే ఉండాలి అలాగే ఇందాక ఆర్టిస్టుల్లో చెప్తూ మన రచ్చరవి మర్చిపోయా నేను బ్రదర్ నువ్వు ఒక అద్భుతమైన ఆర్టిస్ట్వి అది నేను చెప్పను అవసరం ఇందాక ఇక్కడే నటించుంచావు నువ్వు అద్భుతంగా వాళ్ళు జీవించారు అనుకున్నారు ఓకే నాకు తెలుసు కానీ నీళ్ళు ఉన్న యాక్టర్ ఎవరు ఓకే చాలా బాగా మాట్లాడావు ఏదైనా సరే ఒకళ్ళని ఇన్స్పైర్ చేయాలి అని అంటే అద్భుతంగా ఏం చెప్పాలనుకుంటున్నావో గుండెల్లోంచి అద్భుతంగా చెప్తావు చెప్పావు ఓకే మీతో మీరు మీ జర్ మీరు కూడా మాతో పాటు ఈ జర్నీ ఎప్పుడు అలానే కొనసాగించాలి ఓకే అలాగే ఈ సినిమాకి ప్రధానమైన ప్రధానమైన టెక్నీషియన్ ఎవరైనా ఉన్నారు అంటే నాకు రెండే నా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఒకటి నా కళ్ళు అంటే నా విజన్ కరెక్ట్గా నేను ఏది తీస్తున్నానో అది చూపించే ఫ్రేమ్ రెండు సౌండ్ నేను ఏది తీసానో దానికి న్యాయం చేసే సౌండ్ ఆ సౌండ్ నాకు అందించిన తమన్ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను సార్ మన జర్నీ ఇప్పుడు కాదు ఎప్పటిదో సరైనోడు నుంచి మన జర్నీ ఉంది ఈ రోజుకి మనం సక్సెస్ కొడుతూనే ఉంటాం ఎప్పటికీ కొడుతూనే ఉంటాం మన జర్నీ ఆ విధంగా ఉంటుంది సార్ ఇలానే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఈ సినిమాకి మెయిన్ సినిమా ఫోటోగ్రాఫర్గా ఇద్దరు పనిచేశారండి ఒకరు రామ్ ప్రసాద్ గారు ఆయన అనుకోకుండా ఏదో ఒక చిన్న ఒక సినిమా షూటింగ్కి లండన్ వెళ్ళి ఉన్నారు అక్కడ షూటింగ్లో ఉన్నారు రెండు సంతోష్ ఝడ్కే బ్రదర్ తిని వచ్చేసేసి అఖండా వన్ కూడా మొత్తం లైటింగ్ ప్యాటర్న్ అంతా కూడా సెట్ చేసింది తనే ఓకే మన డిఏ అంతా కూడా ఎప్పుడు దగ్గరుండి చేసేది తనే సో ఇతన్ని అందరూ మనస్ఫూర్తిగా అనుభవించాలి ఎందుకంటే కలర్స్ మీద అద్భుతమైన గ్రిప్ ఉన్న ఒక కెమెరామెన్ మనకు దొరికారు అలాగే రామ్ ప్రసాద్ గారు ఆయన సీనియారిటీ అద్భుతంగా ఈ సినిమాకు ఉపయోగపడింది అలాగే సంతోషి ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అద్భుతంగా మనకు ఉపయోగించడం జరిగింది థ్యాంక్ యూ వెరీ మచ్ బ్రదర్ ఓకే మరో జర్నీ ఏసీ రైగా ఓకే నెక్స్ట్ మా హర్షాలి మే ఆప్కో భూల్గయ ఐఎమ్ సారీ పూర్ణాజీ నేను వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి చూడటం కష్టమైంది మీరు అందరు ఇక్కడ ఉన్నారు దగ్గరలో లేరు ఇది రావు ఓకే కష్టమైంది ఓకే తూచ్ నాకే సంబంధం లేదు బ్రదర్ మీ అరుపులకి నాకు తను సహజంగానే ఒక పెళ్ళి అయిన తర్వాత చిన్న బాడీలో చిన్న ప్రమంచ చేంజ్ రావడం కామన్ లేదంటే ఎలా ఉంటుందంటే అంత అంత బాగుంటుంది ఆ అమ్మాయి పూర్ణ ప్లస్ ఆ అమ్మాయి ఇద్దరు పిల్లలు ఇది ఉన్నారు చెప్పొద్దా ఒకటి ఇక్కడ ఉంది అట సో చాలా అభినందించాల్సిన విషయం తను ది బెస్ట్ ఆర్టిస్ట్ ఏదైనా ఒకటి చెప్పామంటే అద్భుతం మహాద్భుతం యాక్చువల్లీ మనతో చేసే టైంలో ఆ అమ్మాయి ఒక దీనిలో ఉంది అయినా సరే మన సినిమాకి వచ్చి పరిగెత్తుకుంటూ దుబాయ్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి షూటింగ్ చేసి వెళ్ళారు గ్యారెంటీ అందరూ అభినందించాలి అలాగే హర్షాలి ఇప్పటి ఆ అమ్మాయి బజరంగి బాయిజాన్ చేసిన తర్వాత ఒక్క సినిమా కూడా చేయలేదు పది సంవత్సరాల తర్వాత పది సంవత్సరాల తరువాత ఆఫ్టర్ టెన్ ఇయర్స్ మన సినిమా మాత్రమే చేసింది రేపు మీరు ఆ సినిమా చూస్తారు ఆ అమ్మాయి క్యారెక్టర్ని అసలు ఎలా అభినందిస్తారంటే అంత అద్భుతంగా అభినందిస్తారు ఎందుకంటే ఆ అమ్మాయి మీదే సినిమా నడుస్తుంది ఓకే థ్యాంక్ యూ మా అలాగే ఇక నేను మాట్లాడాల్సింది నా ప్రొడ్యూసర్స్ బ్రదర్ వస్తున్నాను ఏదైనా ఒకటి చేయాలంటే రావాలి కదా ఓకే నా ప్రొడ్యూసర్స్ ఎప్పుడు ఒకటే చెప్తాను బ్రదర్ గ్లాసు నాదే కానీ జ్యూసు వాళ్ళదే ఎందుకంటే సరైన ఇది ఇచ్చేవాడు నా వెనకాల నుండి పుష్ ఇచ్చేవాడు లేకపోతే ఇందాక తమన్ గారు చెప్పారే ఆ విధంగా తీసారు ఆ విధంగా చేయలేము నాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినప్పుడు మీరు కూర్చోండి మిమ్మల్ని ఫ్రీగా కూర్చోబెడతాను నేను ఎందుకంటే భగవంతుడు ఆ ఇది ఇచ్చాడు ఆ పట్టు ఇచ్చాడు కాబట్టి నాకు అలాంటి టెక్నీషియన్స్ నాతో పాటు జర్నీ చేసే వాళ్ళని నాకు అందరిని ఇచ్చాడు కాబట్టి నేను బ్రహ్మాండంగా తీసి పెడతాను కానీ దానికి నాకు ఆ స్వేచ్ఛ ఇవ్వాలి అది ఇచ్చిన వాళ్ళే రామాచంట గారు గోపి ఆచంట గారు అలాగే వాళ్ళతో పాటు జర్నీ చేసి కో ప్రొడ్యూసర్గా ఉన్న మన కోటి గారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మనం ఎప్పుడు ఇలాగే ఉండాలి డెఫినెట్లీ మన కలయికి ఎప్పుడు ఇలాగే వందకి వంద పర్సెంట్ మనం కలిసి నడవాలి సార్ ఇక టెక్నీషియన్స్ విషయానికి వస్తే ప్రధానంగా ఇది ఎందుకు ఆపానంటే ఈ సినిమాకి ప్రాణం సంస్కృతం మంత్రం మాట ఆ మూడిటిని కలగలిపి ఇది చేయగలిగే వాళ్ళే మన కళ్యాణ చక్రవర్తి మన కాసర్ల శ్యామ్ గారు కానీ మన శర్మ గారు కానీ వీరితో పాటు యాక్చువల్లీ నేను వందకి ఐదు వందల పర్సెంట్ అభినందించాల్సింది తమన్ గారి టీంని ఒక అద్భుతమైన పాజిటివ్ టీంని ఆయన ఫామ్ చేసుకున్నాడు ఆ పాజిటివ్ టీమే ఈరోజు ఈ సినిమాకి మొత్తం అన్నీ నిర్వహించింది సో వాళ్ళందరినీ కూడా పేరు పేరుని అభినందిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ బ్రదర్ ఈ జర్నీ ఎప్పుడు ఇలా ఉండాలి శాస్త్రి గారు గారు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఎప్పుడు మనం ఇలాగే ఉంటాం మురళీమోహన్ గారు మీరు ఈ ఏజ్ వచ్చినా సరే మీలో ఉన్న తృష్ణ తపన ఈ సినిమా సినిమా చేయాలి నా ప్రవృత్తి రాజకీయాలు కాదు జనానికి సర్వీస్ చేయాలన్న ఆశ ఉంది కానీ నా ప్రవృత్తి రాజకీయం కాదు నా ప్రవృత్తి అయినా వృత్తి అయినా సరే నాకు ఈ సినిమాయే నేను దీని మీదే ఉండాలి దీనిలోనే నేను మమేకమైపోవాలి అని చెప్పి కోరుకునే వ్యక్తి మురళీమోహన్ గారు సార్ మీరు పెద్దవారు డెఫినెట్లీ నేను ఇది చేసేది అభినందించేది కాదు కానీ మీరు ఆరోగ్యాలతో ఇలాగే ఎప్పుడు ఉండాలి వైజీపీ సార్ మీరు కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మీ విఘ్నత మీ మంచితనం మీలో ఉన్న ఒక అద్భుతమైన ఆర్టిస్టు ఏది చెప్పినా చేయగలిగే ఒక ఆర్టిస్ట్ నిజంగా మీలాంటి వాళ్ళు మాకు దొరకడం అనేది మేము చేసుకున్న అదృష్టం సార్ మీరు ఎప్పుడు ఇలాగే ఉండాలి మీరు ఆరోగ్యాలతో ఉండాలి మీ బ్లెస్సింగ్స్ కూడా సినిమాకి కావాలి అందరికీ కావాలి థ్యాంక్ యూ సార్ ఇక బ్రదర్ వచ్చేసాం ఇప్పుడు సినిమా విషయానికి వస్తున్నాను విన్సెంట్ సార్ రండి మీ పేరు ఇప్పుడు గుర్తొచ్చింది ఇప్పుడు ఇక సినిమా విషయానికి వద్దామండి అలాగే బాబు ఇక సినిమా విషయానికి వద్దామండి నాలుగు విషయాలు చెప్తాను మీకు ఒక చిన్న ఆర్టిస్ట్ని ఒక్క ఓన్లీ థర్టీ సెకండ్స్ ఒక ఆర్టిస్ట్ని పరిచయం చేసి నేను మాట్లాడడం స్టార్ట్ చేస్తాను నాన్న రా నమస్కారం అందరికీ నా పేరు బోయపాటి వర్షిత్ నే నేను ఒక చిన్న క్యారెక్టర్ మూవీలో చేశాను ప్లీజ్ మీ బ్లెస్సింగ్స్ కావాలి నా నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు బోయపాటి సార్కి వెరీ థ్యాంక్ యూ నాకు అన్న మూవీలు చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది జై బాలయ్య డాడీ బాలయా చెప్పాలా ఇంకేంటి నన్ను అడుగుతాను నేను ప్రిపేర్ చేయించినట్టు ఓకే ఇప్పుడు వాడు నా చిన్న కొడుకు అండి ఇందులో ఒక చిన్న క్యారెక్టర్ చేశాడు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా హార్ట్ఫుల్గా వచ్చారా అన్నీ అన్నీ ఏది భరించడానికైనా వచ్చి నిలబడిన వ్యక్తులు అంటే హార్ట్ఫుల్గా ఉన్నవాళ్ళు వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నానా అని చెప్పి నేనే చెప్పాను ఓకే థ్యాంక్ యూ మీ బ్లెస్సింగ్స్ కావాలి అలాగే ఇప్పటికి ఈ సినిమాకి వస్తున్నాను బ్రదర్ రెండే రెండు విషయాలు చెప్తాను ఎందుకంటే అయిపోయింది అందరి గురించి మాట్లాడాను మా క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరూ అందరూ ఇక్కడ ఉన్నారు అందరికీ నా కృతజ్ఞ కృతజ్ఞతలు మా ఎప్పుడు మీరు నా మా సినిమాలు మీరు చేస్తూనే ఉండాలి భద్రన్న థ్యాంక్ యూ వెరీ మచ్ ఓకే అలాగే మా హీరోయిన్ అందరూ రెడీ ఈ సినిమా ఈ సినిమా మేము చేసేటప్పుడు బాబు ఒక మంచి సినిమా చేద్దాం ఎందుకంటే అఖండ వన్ మనం చేసాము అది ప్రజల్లోకి బాగా చొచ్చుకొని వెళ్ళింది అఖండ టూ చే అంటే ఈ తాండవం చేస్తే నిజంగా పరమేశ్వరుడే కనిపించాలి అంత అద్భుతంగా మనం చెయ్యాలి అని ఒక సినిమా ప్రారంభించాం ఒక మంచి సినిమా ప్రారంభించాం తీసి చూసుకున్న తర్వాత తెలిసింది అది భగవత్ కార్యక్రమం అని ఆ భగవంతుడే ఆ కార్యక్రమాన్ని మాతో చేయించాడు అని ఆ భగవంతుడే మా వెనకాల నుండి నడిపించాడు అని ఎందుకంటే బ్రదర్ ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మేము చేసిన లొకేషన్స్ కొన్ని చూస్తే మీరు నిజంగా వెనక్ మేము వచ్చాము అంటే మీరు నమ్మరు దానికి కారణం భగవంతుడే మాకు పాతేసి నడిపించాడు అలాగే జన్మభూమి కోసం నిలబడే యుద్ధం చేసే సైనికులు ప్రతి దేశానికి ఉంటారు కానీ కర్మభూమి కోసం చేసే సైనికులు ఓన్లీ భారతదేశంలో మాత్రమే ఉంటారు వాళ్ళే ఈ యోగులు వాళ్ళు ఉండబట్టే ఈరోజు ఈ దేశం ఈ విధంగా ముందుకెళ్తుంది ఎందుకు అన్నానంటే భారతదేశం అనేది మన దేశంలో మన దేశంలో ఉన్న ప్రజలకు మాత్రమే జ్ఞానాన్ని అందించలేదండి వాళ్ళ కోసమే తయారు చేయలే ప్రపంచానికి దారి చూపించడానికి ఏ జ్ఞానం కావాలో అది గర్భంలో దాచుకొని మరీ ఇచ్చింది ఎందుకు ఈ మాట అంటున్నానంటే రామాయణం కానివ్వండి భారతం కానివ్వండి భాగవతం కానివ్వండి అసలు సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్ముడే తన నోటి నుంచి వినిపించిన భగవద్గీత కానివ్వండి ఈరోజు ప్రపంచ దేశాల ఒక మార్గదర్శకమైనవి చిన్న మనం నెగ్లెక్ట్ చేస్తున్నాము అది చేయకూడదు ఓకే ఇంత మార్గదర్శకమై ఇలా నడిపించే ఈ దేశాన్ని ముట్టుకుంటే దేవుడు ఊరుకుంటాడా ఊరుకొడు కూడా మృత్యుంజడైన దేవుడే మృత్యువై మీద పడి యుద్ధం చేస్తాడు ఆ మృత్యువుకు రూపం అద్దితే అతనే అఖండ అతను చేసే తాండవమే అఖండ తాండవం అలాగే ఈ మధ్యకాలమే మనం అందరూ ఇది విని తర్వాత నిలబడి క్లాప్స్ కొట్టాల్సిన ఒక విషయం ఏంటి నిజంగా మనస్ఫూర్తిగా మనం క్లాప్స్ కొట్టాల్సిన విషయం అది ఏంటి అంటే దీనికన్నా ముందు ఇప్పుడు నేను చెప్పిన సిచ్యువేషన్ మాది జరిగేటప్పుడే క్లైమాక్స్ బ్యాలెన్స్ ఉన్నప్పుడే ఒక ఇన్సిడెంట్ జరిగింది కాశ్మీర్లో మీ అందరికీ తెలుసు ఇందాక చెప్పారు గంగాధర శాస్త్రి గారు పహల్గాములో ఒక దాడి జరిగి మన ఆడబిడ్డ నుదురి మీద ఉన్న సింధూరాన్ని ముట్టుకుంటే ఆపరేషన్ సింధూర్ అని ప్రారంభించి భారతదేశం అంటేనే యుద్ధం అని అనే మాటగా యుద్ధం అనేది అసలు మాట వచ్చిందే సృష్టించిందే భారతదేశం అలాంటి భారతదేశంతో యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో చూపించారు మన సైన్యం తొమ్మిది నిమిషాల్లో టార్గెట్ టార్గెట్ రీచ్ అయ్యి వణికిచ్చి మూడు రోజుల్లో మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు అది మన సైన్యం మనం అందరం అభినందించాలి క్లాప్స్ కొట్టాలి మన సైన్యానికి అలాగే అలా నిలబడి వాళ్ళు తొమ్మిది నిమిషాల్లో టార్గెట్ చేరి మూడు రోజుల్లో మోకాళ్ళ మీద కూర్చోబెట్టడానికి ప్రధాన కారణం వాళ్ళ వెనకాలన్న ఒక యోధుడు ఆయనే గౌరవ నిరైన మోదీ గారు ఆయన నా సైన్యం నా వాళ్ళ సిన్సియారిటీ వాళ్ళంటే ఏంటో నాకు తెలుసు వాళ్ళ మీద ఉన్న నమ్మకం ప్రపంచానికే యుద్ధం అంటే ఏంటో నేర్పిన దేశం పంది ఒకసారి మేము చూపిస్తాం చూడు అని చెప్పి చూస్తే వదిలితే ఓన్లీ తొమ్మిది నిమిషాలు మూడు రోజుల్లో మోకాల మీద కూర్చోబెట్టి ప్రపంచ దేశాలకి ఒక హెచ్చరిక పంపించారు ఇది భారతదేశం ఇది భారతీయులు అని చెప్పి పంపించారు దానికి ఇంకొక విధంగా కూడా అభినందించాల్సింది భారతదేశ ప్రజలందరినీ నూట నలభై కోట్ల మంది జనం ఒకేసారి లేచి కొట్టండి అన్నారు కొట్టేశారు అది మన దేశం అంటే ఇది చెప్పడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను బ్రదర్ వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ సినిమాని మీరు డిసెంబర్ ఐదు థియేటర్లో చూస్తారు ఈ సినిమా గురించి ఇంకొక మాట చెప్పాల్సింది ఈ పరిశ్రమ ఒక్కరిది కాదు అందరితో కూడుకున్నది ఇక్కడ ఈ పరిశ్రమకి కులాలు లేవు మతాలు లేవు భేదాలు లేవు ఏ ఉండవు ఉండేదల్లా ఒకటే మేము ప్రజల్ని ఎంటర్టైన్ చేయాలి వాళ్ళకు మంచి చెప్పడానికి ప్రయత్నించాలి ఇదే సినిమా అంటే సినిమా గెలవాలి డిసెంబర్ ఐదు మన సినిమా రిలీజ్ అవుతుంది వందకి వంద పర్సెంట్ మనం సక్సెస్ అవ్వాలి అలాగే మనకన్నా ముందు ఓచి అని ఒక సినిమా రిలీజ్ అయింది పవన్ కళ్యాణ్ గారిది రిలీజ్ అయ్యి చక్కగా సినిమా విజయం సాధించింది మనం అభినందించాలి ఈరోజు మనం రిలీజ్ అవుతున్నాం రేపు ఐదవ తారీఖు మనము సక్సెస్ కొట్టాలి మనము విజయం సాధించాలి అద్భుతమైన స్థాయిలో ఉండాలి రేపు జనవరికి ఇంకా పెద్ద సినిమాలు వస్తున్నాయి రాజాసాబ్ ఆ సినిమా కూడా సక్సెస్ కొట్టాలి సినిమా గెలవాలి ప్రభాస్ గారు అండ్ మారుతి సినిమా గెలవాలి అలాగే దాని తర్వాత చిరంజీవి గారి సినిమా వస్తుంది ఆ సినిమా